Hello friends, నా పేరు శేఖర్ రెడ్డి, నేను ఒక సోషల్ వర్కర్ని. అయితే ఈరోజు ఈ ravindra bharathi మినీ హాల్లో జరిగినటువంటి గాంధీజీ స్వర్ణోత్సవాల సందర్భంగా ఇక్కడ సమావేశానికి హాజరు కావడం జరిగింది. దీనిలో ఏంటంటే దీనికి Gandhi ఇది నిర్వహించేవారు organised by Gandhi Gyan Pratishthan, Gandhi global family వాళ్ళు చేస్తున్నారు. దానిలో నేను కోఆర్డినేటర్గా ఉన్నాను. సో దీనిలో భాగంగా ఈ అక్టోబరు Gandhi స్వర్ణోత్సవ సందర్భంగా అక్టోబర్ 10 నుంచి 13వ తారీఖు వరకు లక్ష Gandhi విగ్రహాల ప్రదర్శన మరియు 1 కోటి మొక్కల పంపకం అనే కార్యక్రమాలను తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మేమందరం ఇక్కడ సమావేశం కాబట్టి ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా అక్టోబర్ 10 నుంచి 13 వరకు జరిగే ఈ లక్ష Gandhi విగ్రహాల ప్రదర్శన మరియు కోటి మొక్కల పంపకం అనే కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాము. మీరందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేయగలరని మేము అందరినీ కోరుకుంటున్నాను.